నమస్తే, ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పరిధిలో ఉన్నాం. సో ఇక్కడ తూముకుంట శ్రీరామ శ్రీరాముని మందిర్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఏదైతే ఈటల రాజేందర్ గారు ఎంపీగా పోటీ చేశారు, సో వాళ్ళు మూడు లక్షల తొంభై వేల మెజార్టీతో గెలవడం జరిగింది. సో వాళ్ళు ఒక ఎంపీగా గెలిస్తే సో ఇక్కడ నుంచి మేము సైకిల్ యాత్రగా ఇక్కడ ఇక్కడ రామ మందిర్ నుంచి స్టార్ట్ చేసి అయోధ్య వరకు సైకిల్ యాత్రగా తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ ఈటల రాజేందర్ అభిమానులు కూడా కోరుకోవడం జరిగింది. సో అదే విధంగా ఇప్పుడు స్టార్ట్ ఆ సైకిల్ యాత్ర ప్రారంభోత్సవానికి సో ఈటల గారి సతీమణి జమునమ్మ గారు కూడా ఉన్నారు. సో మాట్లాడదాం మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ, చెప్పండి అంటే ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరికి ఎంపీగా గెలవడం అండ్ వీళ్ళు ఇక్కడ ఈటల రాజేందర్ గారి అభిమానులు ఇలా సైకిల్ యాత్ర చేయడం, దీని గురించి ఏం చెప్తారు?
నమస్కారం. ఇక్కడ మల్కాజ్గిరి నుండి ఎంపీగా ఈటల రాజేందర్ గారు నామినేషన్ వేసిన రోజే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈటల రాజేందర్ గారి అభిమానులు ఇక్కడ తూముకుంటలు ఉన్నటువంటి రామాలయంకి వచ్చి ఇక్కడ అత్యధికమైనటువంటి మెజార్టీతోటి ఈటల రాజేందర్ అన్న గెలిస్తే మేము అయోధ్య వరకు సైకిల్ యాత్ర చేస్తామని సంకల్పం చేసుకోవడం జరిగింది. ఈ ఈరోజు గెలిచిండ్రు కాబట్టి వాళ్ళు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ మెజార్టీతోటి గెలిచిండ్రు కాబట్టి ఈరోజు సైకిల్ యాత్రను ప్రారంభిస్తున్నారు. ఆ సైకిల్ యాత్రలో ఉన్నటువంటి మా తమ్ముళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా మంచిగా యాత్ర జరిపి దిగ్విజయంగా జరుపుకొని యాత్రను ఆ రాముల వారి ఆశీస్సులు వీళ్ళకు ఉండాలని, వీళ్ళకు ఉంటాయి కూడా. ఎందుకంటే వీళ్ళు ప్రజల కోసం చేసేటువంటి వాళ్ళు కాబట్టి ఆ రాముల వారు కూడా ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే ప్రజల కోసం మాట్లాడి ప్రజల కోసం ఉండే వాళ్ళకే ఆ రాముల వారు కూడా మంచి చేస్తారు కాబట్టి వీళ్ళు అయోధ్య వరకు వస్తామని మొక్కుకున్నారు. కాబట్టి ఆ ఆశీస్సుల వల్లనే మూడు లక్షల తొంభై ఆరు వేల మెజార్టీతోటి గెలిచిండ్రు కాబట్టి ఈరోజు ఆ సైకిల్ యాత్ర ప్రారంభించారు. ఆ ప్రారంభ యాత్ర దిగ్విజయంగా చేసుకొని తిరిగి రావాలని ఆ రాముల వారిని కోరుకుంటూ వాళ్ళకి ఆ ఆశీస్సులు ఉంటాయని కూడా నమ్ముతున్నా. ఆ ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఈ యాత్రను చాలా దిగ్విజయంగా వీళ్ళందరికీ ఆల్ the best.
జై శ్రీరామ్, జై ఈటల, జై ఈటల.
సో చెప్పండి అన్న, అంటే ఈ గతంలో కూడా మీరు తిరుపతికి వెళ్ళడం జరిగింది. సో ఈసారి ఇది ఇంకోటి అంటే ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే అధ్యక్ష పదవి గురించి కూడా నడుస్తాను. సో దాని గురించి ఏమన్నా సంకల్పించే ప్లాన్ లో ఉన్నారా?
మా కోరిక ఎప్పుడు కూడా సారు ఉన్నత స్థాయిలో ఉండాలని, అధ్యక్షుడు కాదు ఒకటని ఇది అని ఏది ఉండదు. ఎంత ఉన్నతమైన స్థానం ఆయన అధిరోహించాలని కోరుకుంటున్నామో దానికి మా సంకల్పం అది. అది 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 చెప్పనవసరం లేదు, జనాలు కోరుకుంటున్నారు, అది మేము కోరుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఆయన ఆయనను గుర్తుపట్టిన ప్రతి వ్యక్తి, ప్రతి అభిమాని కోరుకునే విషయం అది. ఆయన ఆయన ఉన్నత స్థానంలో ఉంటే చాలా మందికి మంచి జరుగుతుందని ఆ కోరిక. హుజురాబాద్లో కూడా మేము రాజ్యంతో పోరాడినాం. అప్పుడు రాజ్యంతో పోరాడడం అంటే అర్థమై ఉంటుంది, అంటే రాక్షస రాజ్యంతో పోరాడినాం కాబట్టి జనబలం ఉందా, దైవానుగ్రహం కూడా ఉండాలని అప్పుడు సంకల్పం చేసుకొని హుజరాబాద్ నుంచి పాదయాత్ర, రామాలయం నుంచి తిరుపతికి పాదయాత్ర చేసినాం. అదే పద్ధతి మొన్న ఏదో మిస్ అయింది కావచ్చు మధ్యలో, మా మా తరపున సంకల్పం లేకపోవడం అది ఒక అంటే తప్పు అని కరెక్ట్గా నాకు చెప్పడం రావట్లేదు, కానీ మొన్న మిస్ అయింది. మళ్ళీ అట్లాంటి తప్పు జరగొద్దు. మొన్న హుజురాబాద్లో ప్లస్ గజ్వేల్లో ఓటమి చవి చూడడం జరిగింది మొదటిసారి. అట్లాంటిది మళ్ళీ రిపీట్ కావద్దనే ఉద్దేశంతో మళ్ళీ ఇంత రిస్క్ అయినా కానీ మేము సంకల్పం చేసుకోవడం జరిగింది.
జై ఈటల.
మా ఆ సంకల్పం కూడా కొద్దిగా తోడ్పడిందని మేము అనుకుంటున్నాం. జనాల అభిమానం ఉంది, వారు అనుగ్రహ జనాలు అనుగ్రహించిన సార్కి అట్లనే దేవుడు కూడా అనుగ్రహించిండు కాబట్టి భారీ మెజార్టీతో గెలిచిందని కోరుకొని కోరుకున్నాము. అది జరిగింది, సంకల్పం నెరవేరింది కాబట్టి ఇప్పుడు మేము సైకిల్ యాత్ర ప్రారంభిస్తాం.
సో మాట్లాడదాం సైకిల్ యాత్రకు సంబంధించి. ఇంకా సైకిల్ యాత్ర ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఉన్నారు. అన్న చెప్పండి అన్న యాత్ర.
మరి ఈటల రాజేందర్ గారు నామినేషన్ వేసిన రోజే మేము ఇక్కడ వచ్చి మొక్కుకోవడం జరిగింది. మరి సంకల్పం తీసుకోవడం జరిగింది. మన రాజ రాజిరెడ్డి అన్న గారు సహాయకు పిఏ, ఇప్పుడు రాజారెడ్డి గారు, మన కరుణాకర్ గౌడ్ గారు, మరి ముగ్గురం కలిసి ఒక టీం అంతరం Team Eatala అనేది ఏదైతే ఉందో వ్యవస్థ మేమే స్థాపించాము. మాకు మా బ్రదర్స్ అందరు ఉన్నారు. Team Eatala అని మేము హుజురాబాద్లో ఉన్నప్పుడే పెట్టాము. అప్పుడే అనుకున్నాము ఖచ్చితంగా ఇప్పుడు మాకు ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి రావడమే ముందే మేము మా అదృష్టం అనుకున్నాం రావడం. ఎందుకంటే హుజురాబాద్లో ఇంకా పది సంవత్సరాలకు సరిపడా డెవలప్ చేసి పెట్టాడు, ఇంకా అక్కడ డెవలప్మెంట్ చేసేలేదు. అట్లాంటి డెవలప్మెంట్ మాకు ఇక్కడ కావాలని ముందు ఎప్పుడూ అనుకున్న నాయకుడు ఇప్పుడు మాకు వచ్చి చేస్తున్నాడు. మాకు గత ఇరవై ఏళ్ళ నుంచి మా డాడీకి పరిచయం, మా ఫ్యామిలీకి చాలా దగ్గర, మాకు తెలుసు గెలిస్తే పబ్లిక్ ఏం చేస్తారు ఏం చేయరు అనేది. అందుకే ఆ రోజు వచ్చి నామినేషన్ రోజు వచ్చి సంకల్పం తీసుకున్నాము. భారీ మెజారిటీ రావాలనుకున్నాము. ఆల్మోస్ట్ పది లక్షల మంది దీవించినట్టే ఇప్పుడు మనల్ని దీవించి ఓట్లు వేసినట్టే. ఇప్పుడు అందుకే భారీ మెజారిటీతో నాలుగు లక్షల మెజారిటీతో గెలిచినందుకు ఈరోజు సైకిల్ యాత్ర ప్రారంభిస్తున్నాము.
సో ఎన్ని రోజులు ఉండబోతుంది సైకిల్ యాత్ర, ఎన్ని రోజులు ఉండబోతుంది అండ్ ఎలాంటి ప్లాన్స్ వేసారు, అంటే ఏమేమి ప్లాన్ చేశారు?
మేము ఆల్రెడీ చూసింటే మేము వెహికల్ చేయించుకున్నాం. ఈ ప్రచార రథం ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే తూముకుంట, నిజామాబాద్, కామారెడ్డి ఇవన్నీ మెయిన్ హాల్స్ అండి. మాకు మధ్యలో కూడా ఈటల రాజేందర్ గారి అభిమానులు ఫోన్ చేస్తున్నారు. ఆల్రెడీ మేము ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టాము. వాళ్ళు మాకు ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మేము కూడా లోపల పడుకోవడానికి ఫుడ్ కూడా అంతా ప్రిపేర్ చేసుకోవడానికి అన్ని వ్యవస్థ చేసి పెట్టుకున్నాము. ఇంతకు ముందుకు మేము హుజురాబాద్ నుంచి తిరుపతి నడుచుకుంటూ వెళ్ళాము. అప్పుడు ట్వంటీ ఫోర్ డేస్ పట్టింది. అప్పుడు ఏమేమి ప్రికాషన్స్ కావాలో, అందులో ఏమేమి మిస్ అయినాయో అవి చూసుకొని ఇప్పుడు అంతకు మించి ప్రికాషన్స్ తీసుకున్నాము.
రోజుకి అరవై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్లు కవర్ చేస్తామని అనుకుంటున్నాము. ఒక నాలుగు రోజులు అదే సిక్స్టీ టు సెవెంటీ కవర్ చేసిన తర్వాత ఏడో రోజు నుంచి ఎనిమిదో రోజు నుంచి వందలాగా వెళ్ళే చూసి పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ట్రిప్ కంప్లీట్ అయ్యేలా ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ ఎయిడ్ కావాల్సిన చిన్న చిన్న మెడిసిన్స్ అవి పెట్టుకొని ప్రికాషన్స్ తీసుకొని వెళ్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ చూసుకుంటే అక్కడ సైడ్ నార్త్ సైడ్ వెదర్ కూడా బాగాలేదు కదా, సో దానికి సంబంధించి ఏమన్నా?
అంటే వెళ్ళేది నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కాబట్టి మీరు అన్నట్టుగా వర్షాలకు సంబంధించి కట్టలు తెగిపోవడం అట్లాంటివి ఏం లేవు. ఆ, ఎప్పటికప్పుడు వెదర్కి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ తీసుకుంటున్నాము. మీరు అన్నట్టుగా దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హైవేనే కాబట్టి అట్లాంటి ప్రాబ్లమ్స్ రావని అనుకుంటున్నాము. ఇంకేదున్నా దేవుడు ఉన్నాడు, చూసుకుంటాడు. జాగ్రత్తలు జాగ్రత్త వస్తాం.
సో వి- విన్నారు కదా, ఇది పరిస్థితి. సో ఈ విధంగా అయితే ఈటల రాజేందర్ గారు ఒకవేళ గెలిస్తే మాత్రం మూడు లక్షల తొంభై వేల మెజార్టీతో గెలిచారు. సో వాళ్ళు గెలి నామినేషన్ వేసే రోజు వచ్చి ఇక్కడ మేము శపథం చేసుకున్నాం. సో అ- అదే విధంగా ఇప్పుడు శపథం చేసుకున్న తర్వాత గెలిచారు కాబట్టి సో ఎలాగైనా సరే మేము ఈ యాత్ర చేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ సో ఇక్కడ రామ మందిర్, తూముకుంట రామ మందిర్ నుంచి మల్కాజ్గిరి ఏరియాలోని తూముకుంటలోని రామ మందిర్ ఏరియా నుంచి సో అటు అయోధ్య వరకు సో సైకిల్ యాత్ర వీళ్ళు ప్రారంభించడం జరుగుతుంది. సో ఇది అనమాట ఇక్కడ ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap reporting from Vahini T V from Hyderabad.